హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, అమ్మ కృషిక అని మాట కాస్త గట్టిగా వినిపించేసరికి డాబా మీద వర్షంలో తడుస్తూ ఏదో ఆలోచనలతో పరధ్యానంగా ఉన్న కృషిక ఆలోచనలో నుండి తేరుకొని హా అమ్మా అన్నది. ఇంతలో కృషిక తల్లి అనుపమ వచ్చి, ఏంటమ్మా ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ అడిగిన తల్లితో, ఏమీ లేదమ్మా, బట్టలు తీద్దామని వచ్చాను, కానీ నేను వచ్చేసరికే వర్షం మొదలైంది, గమనించలేదన్నది. కంటి నుండి కారే కన్నీళ్లు వర్షంలో కలిసిపోతూ ఉంటే నిర్జీవంగా ఉన్న కూతురు వైపు చూస్తూ, అవును గమనించలేవు, అందుకే వాడి గురించి ఆలోచిస్తూ ఇలా ఇక్కడే ఉండిపోయావు ఏడుస్తూ అన్నది చిన్నగా. అమ్మా అన్నది కూతుర్ని కింది గదిలోకి తీసుకువెళ్ళి, అవునే అమ్మనే, అమ్మను కాబట్టి చెప్తున్నా, మోసం చేసి వెళ్ళిపోయిన వాడి గురించి కాదు నువ్వు ఆలోచించవలసింది. నీ మీదే ప్రాణం పెట్టుకుని నువ్వే లోకంగా బతుకుతున్న మా గురించి ఆలోచించు. మొన్నటి వరకు మొండిగా పొగరుగా ఎవరినీ లెక్క చేయకుండా ఉన్నావు, కానీ ఇప్పుడు ఇలా ఏదో పోగొట్టుకున్న దానిలా బేలగా పిచ్చిదానిలా తయారయ్యావు. అసలు ఇది వరకు కృషికాకి ఇప్పుడు కృషికాకి పోలిక ఉందా? చూడు తల్లి, రేపు నిన్ను చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. నీ తల్లిదండ్రుల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఒప్పుకో అని కూతురు తల తుడిచి వెళ్ళింది. తల్లి వెళ్ళాక ఒకప్పుడు నాలో పొగరు, గర్వం, అహం అన్నీ ఉండేవమ్మా. కానీ అమృత్ పరిచయం నాలో ఉన్న గర్వంతో సహా అన్నీ అణిగిపోయాయి. ఆడపిల్లనని, ఆడపిల్ల అంటే ఒద్దిక సంస్కారం అనుకువగా ఉండాలని అతని వల్లే తెలిసింది. అతని పరిచయం మాటలు నాలో తొలకరి అమృతపు జల్లులుగా మారి నాలో ఉన్న అహంకారం తొలగి స్వచ్ఛమైన ఆడపిల్లగా మార్చాయి. అంతేకాదు, ఆ పరిచయం ప్రేమగా మారింది. ఇరువురు మనుషులు కలవటమే కాదు, తనువులు కూడా ఒకటయ్యాయి. కానీ ఈ విషయం మీకు తెలిస్తే ఏమైపోతారా అనే భయం నా మనసును కలిచివేస్తుంది. కానీ అమృత్ చాలా మంచివాడు, నన్ను మోసం చేయడు. కానీ నా వాళ్ళతో మన విషయం చెప్పి ఒప్పించి మూడు ముళ్ళతో ఒకటవుదామని చెప్పి వెళ్ళిన తను నెల రోజులైనా కూడా రాలేదు. అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది కదా. అమృత్ ప్లీజ్ ఎక్కడున్నావు అంటూ వారి తొలి పరిచయాన్ని గుర్తు చేసుకుంటుంది. సాయంకాలం కాలేజీ వదిలాక స్టూడెంట్స్ అందరూ బయటికి వస్తున్నారు. వారిలో ఒక అందమైన ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది. పెదాలపై మన్మధుడు వదిలిన బాణం లాంటి దరహాసం, నవ్వితే లోపల ముత్యాలేమో అనిపించే తెల్లని పళ్ళు వరస, విశాలమైన నుదురు, కనుబొమ్మల మధ్యన ఎర్రని చిన్న బొట్టు, అందంగా వాలిపోయే అందాల కనురెప్పలు, చెవులకి ఉయ్యాలుగుతున్నట్టు జుంకీలు, తెల్లని పాలనురుగు లాంటి మేని ఛాయకి Dark pink colour long frock ఆమెకి మరింత అందం తెచ్చింది. అందమైన నల్లని కురులను మధ్యలో చిన్న క్లిప్ పెట్టి వదిలేసింది. ఒక చేతికి గోల్డ్ వాచి, మరో చేతికి మ్యాచింగ్ గాజులు. చూడగానే మతిపోయేంత అందమైన రూపంతో నడుస్తూ వస్తున్న ఆమెకు డాష్ ఇచ్చాడు ఒక అందమైన యువకుడు. అప్పుడే దేవుడు అక్షింతలు వేసి దీవించినట్టు వర్షంగా మారి ఇద్దరిని తడిపింది. ఏయ్ మెంటలా, చూసుకోవా ఇడియట్ అంటూ తిడుతున్నా ఆమెను అలాగే కన్నార్పకుండా చూస్తున్నాడు అతను. తననే చూస్తున్న అతని వైపు కోపంగా చూస్తూ ఏ మిస్టర్ అని గట్టిగా అరిచేసరికి అతను హా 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 అంటూ hi, my name is Amrut, your name please అంటూ అడిగి మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అన్నాడు నవ్వుతూ. నిన్ను కాంప్లిమెంట్ ఇవ్వమని ఎవరు అడగలేదు ఇక్కడ, అయినా నా పేరు నీకెందుకు, మూసుకొని నీ పన్ను చూసుకో అన్నది కోపంగా. వామ్మో, సీమ టపకాయలా పేలుతుందే ఈ బ్యూటీ మనసులో అనుకొని పైకి అయ్యో ఎందుకంటే అంత కోపం, చూడండి మీ ముక్కు, కాదు కాదు మీ మొహం ఎలా అయిపోయిందో కందగడ్డలా, అయినా అమ్మాయిలకి అంత కోపం ఉండకూడదు మేడం గారు అని అంటుంటే ఈలోగా కృషిక రారా తొందరగా అలా వర్షంలో తడుస్తున్నావని వినపడేసరికి వావ్ కృషిక నైస్ నేమ్ అండి, ఈ వర్షంలో మన ఈ పరిచయం మన మనసులలో తొలకరి జల్లుగా ప్రేమగా మారుతుందనిపిస్తుంది. అండ్ ఈ డ్రెస్లో మీరు ప్రిన్సెస్లా ఏంజిల్లా ఉన్నారు, మీ ముందు ఎవరైనా అనేలోపే అంటూ కోపంగా వెళ్ళిపోయింది అక్కడి నుండి. అలా మొదలైన పరిచయం ప్రేమగా మారి ఆ ప్రేమ ఇదే వర్షంలో ఇరువురిని ఒకటి చేసి ఏకమయ్యేలా చేసింది. అప్పుడు బాధపడ కృషిక, నేను నిన్ను మోసం చెయ్యను, నా ప్రాణం పోయేదాకా నీ చెయ్యి వదలను, ప్రామిస్. నేనిప్పుడే మా అమ్మ నాన్నలతో మాట్లాడి ఒప్పించి తీసుకొస్తాను. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే నీ మెడలో నేను మూడు ముళ్ళు వేసి నా అర్ధాంగా చేసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళిన మనిషి మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు. ఇప్పుడు నాకు పెళ్లి చూపులు అంటున్నారు. నా అమృతుని తప్ప వేరే వారిని నా జీవితంలో ఊహించుకోలేను, అసలు ఆ స్థానం ఇవ్వలేను. ఎలా ఎలా వద్దు అంటే అమ్మ వాళ్ళు తట్టుకోలేరు. నేను మా విషయం చెప్పినప్పుడు ఒప్పుకున్నారు, కానీ తను రాకపోవటంతో ఇన్ని రోజులు గడివిచ్చారు. ఇచ్చిన గడువు అయిపోయింది. ఇక నాకు పెళ్ళి వద్దన్నా వినరు. ఒకవేళ నేను ఎలా తప్పితే అమ్మో ఇంకేమన్నా ఉందా? ఎలా ఏం చేయాలని ఆలోచించి నా అమృత్తో జీవితం లేనప్పుడు నాకు ఈ జీవితం వద్దు, జీవిస్తే అమృత్తోనే జీవిస్తా, లేకపోతే ఈ లోకంలో నేనుండలేను. మనసా వాచ కర్మన అతన్నే ప్రేమించా, అతనికే నా సర్వస్వం అర్పించాను అనుకుంటూ బాధపడుతూ అలాగే నిద్రలోకి జారుకుంది. సూర్యుని కిరణాలు నులివెచ్చగా తన మోమును తాకగానే మెలకువ వచ్చి లేసి కూర్చుంది కృషిక.
అప్పుడే తల్లి వచ్చి, లేచావా అమ్మా, లే, పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు, నీదే ఆలస్యం, లే, లేచి ఫ్రెష్ అయ్యి ఇదిగో ఈ చీర కట్టుకొని ఈ నగలు పెట్టుకో, నేను మళ్ళీ వస్తానంటూ హడావిడిగా వెళ్ళిన తల్లి వైపు బాధగా చూస్తూ, ఇప్పుడు నేనేం చేయాలి, తనను తప్ప వేరే వారిని ఊహించుకోలేను, అలా అని బతకలేను, అలా అని ఆత్మహత్య చేసుకుని నా తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చలేను అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ బాధపడుతూ బయటికి వచ్చి ఇల్లంతా చూసి ఆశ్చర్యపోతూ, ఇది పెళ్లి హడావిడిలా ఉంది, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగానే తల్లి వచ్చి, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదేంటి, రా తల్లి అంటూ తనే కూతురికి స్నానం చేయించి ముస్తాబు చేసి, ఎంత బాగున్నావమ్మా, నా దిష్టి తగిలేలా ఉంది అంటూ కూతురికి దిష్టి తీసి ఒకసారి నిన్ను నువ్వు చూసుకో అన్న తల్లి మాటలకి, నా అమృత్ నా పక్కన లేని నేను ప్రాణం ఉన్న శవాన్ని, ఇక దీనికి అలంకారాలు అనుకుంటూ అద్దంలో చూసుకుని ఆశ్చర్యపోతూ, ఇదేంటి అమ్మా పెళ్లి కూతుర్లా ముస్తాబు చేసింది అనుకుంటూ ఉండగా హాల్లో నుండి పాట వినిపిస్తుంది. ఏదో పాట వినిపిస్తుండేసరికి హాల్లోకి వచ్చి చూసిన కృషిక ఆశ్చర్యపోయి చూస్తుంది. కారణం అక్కడ చుట్టాలతో సహా అందరూ ఈ పాటకి డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఎప్పుడు వచ్చారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనుకుంటూ అయోమయంగా ఉంది అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తున్న కృషికను చూసి తన చుట్టూ అందరూ చేరి డ్యాన్సులు వేస్తుంటే వరించి తరించి వాడే వస్తున్నాడు, అడ్డం లేకుండయని వినిపించగానే విజిల్ వినిపించింది. దాంతో అందరూ పక్కకి తప్పుకున్నారు. అసలేంటిదంతా అంటూ అనుకుంటూ ఉండగా, హే డోలారే డోలారేడం వారే వాయే సోయగం నువ్వేగా నాలో సగం అనే పాడుతున్న వాయిస్ విన్న కృషిక తలెత్తి చూసింది. ఎదురుగా నా తోటే నా చోరేమో సోనియే అంటూ పాడుతూ తన ఎదురుగా ఉన్న అమృత్ను చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అంతవరకు లోపల దాగి ఉన్న బాధంతా కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుండగా పరిగెత్తుకుంటూ వెళ్ళి తనను గట్టిగా కౌగిలించుకుని అతని షర్ట్ పట్టుకుని, రేయ్ ఎందుకురా ఎందుకురా ఇలా చేశావు, ఎందుకు నన్ను మోసం చేశావు, అసలు నీకోసం నీకోసం ఎంత ఎదురు చూశానో తెలుసా, చూసి చూసి నీ పిచ్చిదాన్నయిపోయాను తెలుసా, నువ్వు లేని నేను ఊహించుకోవడానికి కూడా భయం వేసింది, నువ్వు లేకపోతే అంతా శూన్యమే, నా ప్రాణం శ్వాస అన్నీ అన్నీ నువ్వే, బతకాలని ఆశ కూడా చచ్చిపోయింది, ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అసలు అంటూ బాధతో ఆవేశంతో తన గుండెలపై కొడుతున్న కృషిక చేతులు పట్టుకుని, పిచ్చిదానా నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళలేదు, నీ గుండెల్లోనే ఉన్నాను, కాకపోతే కుదరలేదు, నీకు చెప్దామని అనుకుంటే ఫోన్ కూడా కలవలేదు, సో సారీ అన్నాడు తన దోసిలతో ఆ మోమును పట్టుకుని.
ఏంటి సారీనా? అసలు నేను ఎంత భయపడ్డానో తెలుసా? అసలు అసలు నువ్వు లేకపోతే నా జీవితమే లేదు. అసలు నేనే లేను. నేను నువ్వు, నువ్వు నేను. నువ్వు రాకపోయేసరికి నేను నేను ఈ లోకం నుండి శాశ్వతంగా దూరం అవుదాం అనుకున్నాను తెలుసా అంటూ అమృత్ గుండెలపై తల ఆనించి ఏడుస్తూ అంది కృషిక. ఏ పిచ్చి, నేను నిన్ను మోసం చేస్తానా? అసలు నువ్వు నా ప్రాణం రా. నేను మన విషయం అమ్మ నాన్నకు చెప్దామని వెళ్తుంటే చిన్న యాక్సిడెంట్ అయ్యింది. దాంతో నేను కోలుకోవటానికి నీ దగ్గర రావడానికి ఇంత సమయం పట్టిందిరా. సో సారీ అంటూ బాధగా చెప్తున్న అమృత్ వైపు చూస్తూ, ఏంటి యాక్సిడెంట్ అయ్యిందా? అయ్యో ఇప్పుడు ఎలా ఉంది? దెబ్బలు బాగా తగిలాయా అని తన ఒళ్ళంతా తడుముతూ, చీ పాపిష్టిదాన్ని, అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నా అని తనను తను నిందించుకుంటూ ఏడుస్తూ ఉన్న కృషిక ఏదో గుర్తొచ్చి, అవును అసలు మా అమ్మా నాన్న నీకు ఎలా తెలుసు? నేనెప్పుడు వాళ్ళ గురించి నీకు చెప్పలేదు, కనీసం వాళ్ళను పరిచయం కూడా చేయలేదు. ఈ పెళ్ళి అది అంటూ ఎలా అడగాలో తెలియక మౌనంగా ఉంది. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను విషయం చెప్పాను నా వాళ్లకు, నువ్వు లేకపోతే బతకలేనని అనేసరికి మా నాన్న వాళ్ళు మీ ఇంటికి వచ్చారు మాట్లాడదామని. అప్పుడే మీ ఇంటికి పెళ్ళిళ్ళ శాస్త్రి గారు వచ్చారు. విషయం నీకు సంబంధాలు చూస్తున్నారని అర్థమైంది. అందుకే ఇక అప్పుడే మా నాన్నగారు మీ నాన్నగారితో మన విషయం, నా రాకకు ఆలస్యం అన్నీ చెప్పారు. పిల్లల ఆనందం కన్నా మనకు కావాల్సిందేముంది? మీ అబ్బాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను అని పశ్చాత్తాపడ్డారు. ముహూర్తం ఖాయం చేశారు. కానీ ప్రస్తుతం నీకు విషయం చెప్పొద్దన్నారు అని ఆపాడు. ఏ ఎందుకు చెప్పలేదు? నాకు అసలు నిన్ను కాదని వేరే వారిని చేసుకోవాలంటే ఎంత నరకంగా ఉందో తెలుసా? ఎంత బాధ అనుభవించానో తెలుసా అన్నది చిన్న పిల్లల మొహం పెట్టి. వాళ్ళు కాదు, నేనే చెప్పొద్దన్నాను. ఎందుకంటే నేను రాలేదు, మోసం చేశానని మీ అమ్మా నాన్న అంటుంటే నువ్వు నా మీద నమ్మకంతో నా కోసం ఎదురు చూస్తూ ఉండటం, బాధపడ్డం, వాళ్ళనటం అన్నీ చెప్పారు. ఇన్ని రోజుల తర్వాత నువ్వు నన్ను ఇలా చూస్తే నీ కళ్ళల్లో కనిపించే ఆ ఆనందం మెరుపు చూడాలనే చెప్పొద్దన్నాను. అది కాక నాకు యాక్సిడెంట్ అయ్యింది అని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకే చెప్పొద్దన్నాను. కానీ అనుక్షణం నిన్ను కనిపెట్టుకునే ఉన్నాం, నువ్వు ఏమన్నా అఘాయిత్యం చేసుకుంటావో అని. అంతేకాదు మళ్ళీ నువ్వు ఇదివరకు కృషికల I mean గర్వం అది అంటూ ఏదో అనబోతుంటే బాబు ముహూర్తం మించిపోతుంది అంటూ అందరూ అనేసరికి సరే పద పెళ్లి చేసుకుందామంటూ తన చెయ్యి పట్టుకుని పెళ్లి పందిరిలోకి తీసుకెళ్లాడు. అందరి ఆశీస్సులతో ఆనందాలతో అమృత్ కృషికల పెళ్లి జరిగింది.
తొలి రాత్రి గదిలో ఇద్దరు కూర్చున్నారు. కృషిక అమృత్తో, ఏమండి మీరు రాకపోయేసరికి నేనెంత బాధపడ్డానో తెలుసా? పెళ్లి కాకముందే మనం ఒకటయ్యాం, దానివల్ల అని చెప్తుంటే అమృత్ భార్య నోటిని తన చేత్తో మూసి, నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు అనుకుంటున్నట్టు ఆ రోజు మనం ఒకటవ్వలేదు. నువ్వు ఆ రోజు ఎందుకో నీరసంగా ఉన్నావు, పైగా వర్షంలో తడిచిపోయి ఉన్నావు. కానీ నీకు గుర్తుందా, అలసటతో కళ్ళు మూసుకున్నావు. నాకు నీ సర్వస్వం అర్పించడానికి సిద్ధపడ్డావు. కానీ నేను అడ్వాంటేజ్ తీసుకోలేదు. మన మధ్య ఏమీ జరగలేదు. కానీ నువ్వు ఏదో జరిగింది అనగానే నేను అలాగే నమ్మించాను. ఎందుకని నువ్వు అడగవచ్చు. ఎందుకంటే నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావో అని అలా చెప్పాను. సరే ఇక టైం ఎందుకు వేస్ట్ చేయటం, ఆ రోజు జరగని పని అంటూ కొండగా భార్య వైపు చూస్తూ ఏదో లాగేసరికి కొన్ని చినుకులు మీద పడసాగాయి. దాంతో కృషిక అమ్మో వర్షం అన్నది. ఈ తొలకరి వర్షమే మనల్ని కలిపింది, అందుకే ఈ వర్షంలోనే అన్నారు. ఆ తొలకరి వర్షం కన్నా మీ మనసులో నా మీద కురిపించే ప్రేమ తొలకరి జల్లు. ప్రతిరోజు ఆ ప్రేమ నాకు తొలకరి జల్లే. ఆ తొలకరి జల్లులతో.